తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి వచ్చేసి నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్, వికలాంగులు వంటి పదకొండు రకాల కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక సాయంత్రం ఆరు గంటల సమయం నుండి వీరికి ఆగస్టు నెల పెన్షన్ల కింద ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరికైతే జూలై నెల పం పెన్షన్లు పంపిణీ చేసినప్పటికీ ఇప్పటి వరకు జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని సీఎం revanth reddy గారు ఈ జూలై నెల పెన్షన్లు, అదేవిధంగా ఈ ఆగస్టు నెల పెన్షన్లలో కలుపుకొని ఈ జూలై నెల పెన్షన్ డబ్బులను కూడా పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్త తెలపడం జరిగింది. ఇక మన తెలంగాణలో ఇటు రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల నుంచి ఆరు వేల రూపాయల పెన్షన్ డబ్బుల వరకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే లబ్ధిదారులకు అందించనుందంట. ఇక దీనిపైనే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ చేసినటువంటి కీలకమైన మూడు శుభవార్తలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. చాలామంది వీడియోలోనే చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు, వీడియోని అయితే లైక్ చేయడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో పెట్టుకొని వీడియోని తప్పకుండానైతే లైక్ చేయాలని, కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియో కొన్ని కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి కొత్త పెన్షన్ డబ్బులు సీఎం revanth reddy గారు తాము ఎన్నికల్లో హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన నెల నుంచే లేదంటే వంద రోజుల నుంచే కొత్త పెన్షన్లను పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో పంపిణీ చేస్తామని మొదటిగా హామీ ఇవ్వడం జరిగింది. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి పెన్షన్ డబ్బులను ఇప్పటివరకు పెంచలేదు, కొత్త పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్లు ఇవ్వలేదు. ఇక తాజాగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య పది లక్షలు.
దాంట్లో నుంచి ఐదు పాయింట్ ఆరు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులను అర్హతల అర్హతల జాబితాలో తెలపడం అయితే జరిగింది. ఇక ఇప్పుడున్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య నలభై రెండు, మొత్తం ఐదు. ఈ మొత్తాన్ని కలుపుకొని దాదాపు నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది లక్షల మంది కొత్త పెన్షన్ లబ్ధిదారులకు ప్రతి నెల నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయలు రాబోయే సర్పంచ్ స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్లను మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం revanth reddy గారు రిలీజ్ చేయబోతున్నారంట. ఇక దీనికోసం సర్వం సిద్ధం చేయాలని అలా కలెక్టర్లకు ఆయా జిల్లాల అర్హతల జాబితా అనేది పంపిణీ చేస్తే కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు ఈ అక్టోబర్ నెల దసరా కానుకగా మహాలక్ష్మి పథకం కింద రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో సరైన టైంకి జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి eKYC updates, N P C I link updates, అదేవిధంగా ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్కి లింక్ అయితే ఉండాలని తెలపడం జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.